కర్ణాటకలో Siddaramaiah కు ఉన్నటువంటి ఫాలోయింగ్ పొలిటికల్ వింగ్లో మామూలుది కాదు డీకే శివకుమార్తో పోల్చుకుంటే. కానీ అధికారంలోకి రావడానికి మునుపు ఎన్నికల టైంలో DK Shivakumar వర్సెస్ Siddaramaiah అన్నట్లుగానే నడిచింది, ఎవరు సీఎం అభ్యర్థి అనే ప్రాసెస్లో. అయితే అక్కడ డీకే శివకుమార్ని తగ్గించాల్సి వచ్చింది అధిష్టానం. సీనియర్గా Siddaramaiah కే వాళ్ళు ఓటేశారు. దానికి DK Shivakumar కూడా ఓకే అన్నారు. కాకపోతే సగం సగం టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నువ్వు, టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నేను ఏలుదాం రాష్ట్రాన్ని అనుకున్నారు. అనుకున్నట్లుగానే అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ టైం వచ్చింది. ఇప్పుడు ఆ టైం వస్తే మొన్నటికి మొన్న ఖర్గే గారిని మీడియా ప్రశ్నించింది, ఏమండి మరి కర్ణాటకలో Siddaramaiah గారిని దించి డీకే శివకుమార్ని ఎక్కిస్తారా సీఎంగా అంటే, ఈ విషయం మేము చెప్పడానికి లేదు, ఆ నిర్ణయాలు మేము తీసుకోవడానికి లేదు, అధిష్టానం చూసుకుంటుంది అని. కానీ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గే అయ్యే ఆయనకు కూడా ఏం మాట్లాడాలో తెలియదు అన్నట్లు, లేదా ఆయన కూడా మన్మోహన్ సింగ్ లాగే. అయితే ఇప్పుడు ఈ చర్చ కాస్త తీవ్రతరమై పదే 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 మీడియాల్లో చర్చలో భాగమైపోవడంతో Siddaramaiah ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఏమిటి అంటే, ఏవైతే ఈ ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయో సీఎం సీట్ నుంచి ఆయన దిగి DK Shivakumar వస్తారని, అవన్నీ కూడా కల్పితమే, అవాస్తవము అని తేల్చి చెప్పారు ఆయన. అంతేకాదు, నేనే సీఎంగా కొనసాగుతా, ఈ ఐదేళ్లు నాదే అని చెప్పి ఆయన బల్లగుద్ది మరీ చెప్పారు. నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను, నేను సీఎంగా దిగిపోయి డీకే శివకుమార్కు దారి ఇవ్వాలంటూ కాంగ్రెస్ హైకమాండ్ కోరిందంటూ వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజము లేదు. ఈ విషయంపై నేను ఇప్పటికే స్పష్టతనిచ్చాను. జూలై రెండున ప్రకటన కూడా చేశాను. ఆ రోజే DK Shivakumar అక్కడే ఉన్నారు. DK Shivakumar సీఎం కావాలని ఆశపడుతున్నారు, అందులో తప్పు లేదు. అయితే ప్రస్తుతానికి కుర్చీ ఖాళీగా లేదు అని చెప్పి DK Shivakumar మొహం మీద కొట్టినట్టు మాట్లాడారు ఆయన. కనుక ఇక్కడ ఎలా ఉంటుందంటే, నీతి నియమావళి ఒప్పుకున్న ఒక మాటకి కట్టుబడి ఉండటం అవేమీ ఉండవాయి. బల ప్రదర్శన బల ప్రదర్శన ద్వారానే ఎవరి కుర్చీని వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు. అందులో భాగంగా Siddaramaiah అందులో సిద్ధహస్తుడు, ఆయనే రిమైనింగ్ టర్మ్ కూడా కొనసాగుతాడు అనేది ఇక్కడ స్పష్టమైపోయింది. మరి DK Shivakumar ఏం చేస్తారు? తిరుగుబాటు చేస్తారా? తనకున్నటువంటి టీంతో ఏమైనా తేడాగా వ్యవహరిస్తారా? ప్రస్తుతానికి అలాంటి వాతావరణం అయితే కనిపించట్లేదు. As of now Rajnath Singh గారితో వీరిరువురు కూడా D K Shivakumar and Siddaramaiah meeting కూడా అయ్యారు కొన్ని ప్రాజెక్టుల విషయంలో ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి. కనుక ఇవన్నీ కూడా మోర్ ఓవర్ ఒక ఊహాగానాలకు సంబంధించినటువంటి వార్తలుగానే మనం కూడా భావించవచ్చు.